సమ్మర్లో రావాల్సిన kalki సినిమాను ఎన్నికల నేపథ్యంలో జూన్ ఇరవై ఏడుకి వాయిదా వేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ రీసెంట్ గా ట్రైలర్ రిలీజ్ చేయగా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. nag ashwin ఊహకందని ప్రపంచాన్ని సృష్టించినట్టుగా ట్రైలర్ లో చూపించారు. ఫ్రేమ్ టు ఫ్రేమ్ అదరగొట్టేశాడు నాగి. కానీ kalki కథను అర్థం కాకుండా ట్రైలర్ కట్ చేశాడు. అసలు ఈ ట్రైలర్లో చూపించింది చాలా తక్కువే అనే టాక్ ఉంది. దీంతో మరో ట్రైలర్ రిలీజ్ చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఫస్ట్ సింగిల్ రాబోతున్నట్లుగా ఓ క్లారిటీ వచ్చేసింది. వాస్తవానికైతే కొద్ది రోజుల క్రితమే kalki ఫస్ట్ సింగిల్ విడుదల కానుందని వార్తలు వచ్చాయి. ట్రైలర్ కంటే ముందే ఫస్ట్ సాంగ్ తో ప్రమోషన్ స్టార్ట్ చేయనున్నారని అన్నారు. కానీ ఫస్ట్ సింగిల్ ని హోల్డ్ లో పెట్టి ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే ఇప్పుడు ఫస్ట్ సాంగ్ కోసం మీరు ఎంత హైప్ గా ఉన్నారంటూ kalki ఆడియో రైట్స్ దక్కించుకున్న సరిగమ సౌత్ సంస్థ ఓ పోస్ట్ చేసింది. దీంతో వెయిటింగ్ అంటున్నారు prabhas ఫ్యాన్స్. ఈ సాంగ్ update ఏ క్షణమైనా రావచ్చని తెలుస్తోంది. ఇప్పటికే kalkiలో టా టక్కర అనే బీట్ బయటకు వచ్చింది. ఆ పాటను prabhas దిశా పటన్లపై చిత్రీకరించారు. దీంతో అదే సాంగ్ ను ఇప్పుడు రిలీజ్ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నాడు. ఇప్పటికే kalki glimpse లో బ్యాక్ గ్రౌండ్ స్కోర్ అదరగొట్టేశాడు. దీంతో ఫస్ట్ సాంగ్ పై అంచనాలు భారీగానే ఉన్నాయి. మరి kalki ఫస్ట్ సింగిల్ ఎలా ఉంటుందో చూడాలి మరి.